హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? దేవీ నవరాత్రుల సందర్భంగా మన కిచెన్లో చూపించబోయే స్పెషల్ రెసిపీ వచ్చి అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యాన్ని అయితే ప్రిపేర్ చేసి చేస్తున్నాము. మరి దానిలో భాగంగా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి దద్దోజన నైవేద్యాన్ని గుడిలో పెట్టే ప్రసాదం లాగా కమ్మనైన రుచితో ఉండే విధంగా ఎలా తయారు చేయాలో దాని ప్రాసెస్ ఏంటో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. మరి ఇలా కనుక మనం ప్రిపేర్ చేస్తే దద్దోజనం నాలుగైదు గంటలైనా కానీ ఈ దద్దోజనం పులుపు రాకుండా చాలా మంచి రుచిగా ఉంటుంది. మరి ఇక దాని ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేసేద్దాం. దానికోసం ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను. దీన్ని ఒక బౌల్లో వేసేసుకుని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా బియ్యాన్ని కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసుకుని మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు మూడు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు బియ్యాన్ని నానబెట్టుకుని అప్పుడు అన్నాన్ని ఉడికించుకుంటే అన్నం అనేది చాలా మెత్తగా ఉడికి దద్దోజనం అనేది కమ్మనైన రుచితో రెడీ అవుతుంది. మీరు ఇదే ప్రాసెస్ని కుక్కర్లో కూడా తయారు చేయొచ్చు. ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు బియ్యాన్ని నానబెట్టి ఉంచుకుని ఇప్పుడు కుక్ చేస్తున్నాను. దీనిపై లిడ్ పెట్టేసుకుని
అన్నం అనేది పొంగొచ్చేంత వరకు ఇలా కుక్ చేసుకున్న తర్వాత గరిటెతో కలుపుతూ నెమ్మదిగా స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే మనకి అన్నం అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఇలా మెత్తగా ఉడకడం వల్ల మనకి దద్దోజనం కూడా చాలా కమ్మని రుచితో రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ అన్నం మొత్తాన్ని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. మనకి దద్దోజనానికి పెరుగు అనేది చాలా కమ్మగా ఉండే విధంగా చూసుకోవాలి. ఏమాత్రం పుల్లగా ఉన్నా కానీ టేస్ట్ అనేది మారిపోతుంది. బాగా చిక్కటి పాలు తీసుకుని మరగ కాచి తోడు పెట్టుకుంటే కమ్మనైన పెరుగు అనేది రెడీ అవుతుంది. అన్నంలోని కొంచెం రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత సైడ్కి పెట్టేసుకుని పోపు దినుసులు కొంచెం చిన్న ఇంచు అల్లం ముక్కని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగువ, మిరియాల పొడి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. పెరుగు అనేది మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు నుంచి నాలుగు గ్లాసుల వరకు యాడ్ చేసుకుని అన్నం మొత్తంలో పెరుగు అనేది కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఒక త్రీ నుంచి ఫోర్ గ్లాసులు అయితే మనకి సరిపోతుంది. మనకి ఎన్ని గంటలైనా కానీ ఈ దద్దోజనం అనేది గట్టిపడకుండా చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, మనం ఇలా పెరుగు మిక్స్ చేసుకున్న తర్వాత సైడ్ పెట్టేసుకుని పోపు కోసం స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని మూడు నుంచి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత పోపు దినుసులు ఒక్కొక్కటిగా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులన్నీ మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పోపు మొత్తాన్ని కంప్లీట్గా కూల్ చేసుకున్న తర్వాత మాత్రమే మనము పెరుగన్నంలో మిక్స్ చేసుకోవాలి. దద్దోజనంలోని పోపు అనేది వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు, బాగా చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. మరి మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే చేరుతుంది. మనకి ఇప్పుడు పోపు అనేది కూడా ఫ్రై అయిపోయింది కదా, దీన్ని చల్లార్చుకున్న తర్వాత ఈ పెరుగన్నంలో వేసేసుకుని మిక్స్ చేసుకుంటే ఎంతో రుచిగా అమ్మవారి నైవేద్యం కమ్మనైనటువంటి దద్దోజనం నైవేద్యం రెడీ అయిపోయింది. మరి ఈ నైవేద్యాన్ని అమ్మవారికి నివేదన చేసుకుని ఆ తల్లి ఆశీస్సులు మీరు కూడా పొందండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చింది ఈ వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ట్రెడిషనల్ రెసిపీ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్కసారి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. Thanks for watching friends.